హాయ్ వియర్స్, మార్కెట్లోకి ఈ రైనీ సీజన్లో వాక్కాయలు అయితే బాగా వస్తున్నాయి కదండి. వీటితో మనం ఒక మంచి స్పెషల్ రెసిపీ చేసుకుందాము. అదేంటో ఈరోజు చూసేద్దాం రండి. సో ముందుగా వాక్కాయలు శుభ్రంగా వాష్ చేసుకొని కట్ చేసుకొని లోపల ఉన్న సీడ్ తీసేసుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టుకొని set four table spoons oil వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక one table spoon ginger garlic paste వేసుకొని ఫ్రై చేసుకొని శుభ్రం శుభ్రం చేసి పెట్టుకున్న పచ్చి రొయ్యలు, నేను ఇక్కడ అర కేజీ పచ్చి రొయ్యలు తీసుకున్నానండి. వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ పసుపు వేసుకొని బాగా కలుపుకొని మనం ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే పచ్చి రొయ్యలో ఉన్న నీసు వాటర్ అంతా వచ్చేస్తుంది. అప్పుడు మనం దానికి సరిపడా కప్ వాక్కాయలు తీసుకొని వేసుకొని రుచికి సరిపడా కారము ధనియా పౌడర్ వేసుకొని బాగా అన్నీ కలుపుకొని కొద్దిగా ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకుంటే మంచిగా బాయిల్ అవుతాయి. వాటర్ పోసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. చక్కగా వాక్కాయలు అన్నీ కూడా ఉడుకుతాయి రొయ్యలతో పాటు. ఒకసారి చెక్ చేసుకొని టేస్ట్ అంతా చూసుకొని మీరు కొద్దిగా గరం మసాలా, ఇది పులుపుగా ఉంటుంది కాబట్టి వాక్కాయకి ఎక్కువ గరం మసాలా కల్లా కొద్దిగా గరం మసాలా కొత్తిమీర వేసి ఫైనల్గా ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే ఎంతో రుచికరమైన వాక్కాయ పచ్చి రొయ్యల కర్రీ రెడీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. వైట్ రైస్లో మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Please subscribe my channel and like my videos.